రఘురామకృష్ణరాజు గారు ఆనాడు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా గెలవడం జరిగింది. గెలిచిన ఒక సంవత్సరానికే జగన్మోహన్ రెడ్డి గారితో విభేదించి రఘురామకృష్ణరాజు గారు ప్రభుత్వం పైన తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తూ రోజు రచ్చబండ అనే కార్యక్రమం పెట్టి ప్రతిరోజు ఆయన జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏదైనా కానీ విమర్శలు పూర్తి స్థాయిలో ఎట్లా చేసేవాడు అంటే వితౌట్ విత్ వితౌట్ విత్ అని వితౌట్ ప్రూఫ్లో ఎక్కువ చూపించేవాడు. అట్లా రఘురామకృష్ణరాజు గారు పోయినసారి ఎట్లా దుష్ప్రచారం చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన అవకాశం దొరికిద్దా రఘురామకృష్ణరాజు గారు ముందుంటారు. ఇంకా రఘురామకృష్ణరాజు గారి గురించి చెప్పాలంటే పచ్చ మీడియా కంటే రఘురామకృష్ణరాజు గారు ముందుండేవాళ్ళు. అంత లావున జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎంత కావాలంటే అంత. నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు అయినా కానీ ఈ గత ఐదేళ్లలో ఏదైతే ఆ పెద్ద పెద్ద బహిరంగ సభల్లోనో లేకపోతే ఇంకోటి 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 అప్పుడప్పుడన్నా కానొచ్చేవాళ్ళు. కానీ రఘురామకృష్ణరాజు గారు మాత్రం రోజు టీవీల్లో సోషల్ మీడియాలో ఈ రోజు లేరు అనడానికి లేకుండా పోయేవాళ్ళు, ప్రతిరోజు కానొచ్చేవాళ్ళు. అటువంటి రఘురామకృష్ణరాజు గారిని జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు చాలా శత్రువుగా భావిస్తూ ఉంటారు, జగన్మోహన్ రెడ్డి గారితో సహా. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకి రఘురామకృష్ణరాజు గారు అంటే ఒక రకంగా ద్వేషం, కోపం అని చెప్పొచ్చు. Because ఆయన వ్యక్తిగతంగా కాదు, అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఆ రేంజ్లో పూర్తి స్థాయిలో తీవ్ర స్థాయిలో వ్యతిరేకించినటువంటి రఘురామకృష్ణరాజు గారి విమర్శలు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు నచ్చేవి కాదు. సొంత పార్టీలో ఉండి మనల్ని ఇబ్బంది పెట్టాడు అనే కార్యక్రమం వాళ్ళు బాగా అవమాన అవమానంగా లేకపోతే బాధపడతా ఉంటుంటారు. అటువంటి రఘురామకృష్ణరాజు గారు ఈరోజు గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ఉండి వెళ్ళే మధ్యలో గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు రఘురామకృష్ణరాజు గారిని ఉద్దేశిస్తూ ఇలా రఘురామకృష్ణరాజు గారు బయటకు వస్తుంటే జై జగన్ జై జగన్ జై జగన్ జై జగన్ అనే స్లోగన్స్ రఘురామకృష్ణరాజు గారు ముందు ఇవ్వటం, రఘురామకృష్ణరాజు గారు దాన్ని ఏం విని విన్నట్టుగా ఈయన నవ్వుకుంటూ వెళ్ళిపోతా ఉన్నారు చూడండి. మళ్ళీ ది రఘురామకృష్ణరాజు గారు ఈరోజు గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి దిగినప్పుడు ఈ స్లోగన్స్ అనేవి వినిపించడం జరిగింది. ఇది సోషల్ మీడియాలో విపరీతంగా అయితే వైరల్ అవుతూ ఉంది. ఇప్పుడు ఈ వీడియో ఎంత వైరల్ అవుతూ ఉందంటే ప్రతి పేజెస్లో నాకు తెలిసి ఇదే కనిపిస్తూ ఉంది. దాన్ని పూర్తి స్థాయిలో రఘురామకృష్ణరాజు గారు ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి కానీ, ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారు చిన్న విషయానికి రియాక్ట్ అవుతాడు, పెద్ద విషయానికి రియాక్ట్ అవుతాడు. అతను జగన్ వ్యతిరేకి అనే ముద్ర అతను కావాలి పూర్తి స్థాయిలో, అందుకు అతను సక్సీడ్ కావాలని కోరుకుంటూ ఉంటాడు. బహుశా ఈ మధ్య మిస్టర్ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారిని నేను గౌరవిస్తాను ఐదు అన్నాడు. మరి దీనిపైన ఏమంటాడో చూడాలి మరి.